చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవేంటంటే మనకి డబల్ షేడెడ్ శారీస్ అండి. నెట్టెడ్ శారీస్ సూక్ష్మ లోపాల్లో వచ్చాయన్నమాట. ఎక్కడన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ కానీ, లేదంటే actually ninety nine percent misprint అయితే రాలేదు. ఎక్కడన్నా వస్తే చిన్న హోల్ వస్తాయండి, హోల్ వస్తాయి. Long frock purpose, sari purpose అన్నిటికీ యూజ్ అవుతాయి. లాంగ్ ఫ్రాక్ పర్పస్ ఎస్పెషల్లీ మంచి యూజ్ అండి. లాంగ్ ఫ్రాక్ కానీ, లెహంగా కానీ, క్రాప్ టాప్ కానీ ఏదైనా సెట్ అవుతుంది. అండ్ కలర్స్ వచ్చేసి చూస్తున్నా కదా, గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ అండి. ఇలా టూ డీ షేడ్ అయితే ఉంటుంది. అండ్ సింగిల్ శారీ కావాలన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. ఇది కూడా అంతే, మనకి బేబీ పింక్కి నేరేడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి వన్ నైంటీ నైన్ అండి. యాక్చువల్గా దీనిలో చాలా శారీస్ ఉండేవి, బట్ ఇప్పుడైతే ఈ కొంచెం లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. మీకు ఏదైనా నీడ్ ఉంది, పిల్లలకి డ్రెస్సెస్కి వాటికి వీటికి మాకు యూజ్ అవుతాయి అని అనుకుంటే తీసేసుకోండి. చిన్న చిన్న హోల్స్ అండి, ఎక్కడన్నా చిన్న చిన్న హోల్స్ అంతే. సంథింగ్ రిమైనింగ్ అంతా శారీస్ అయితే ఓవరాల్గా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ నూట తొంభై తొమ్మిది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. లెంత్ వచ్చేసి ఆరు మీటర్లు వచ్చాయండి. లెంత్ వచ్చేసి పర్టికులర్గా చెప్పాలంటే ఆరు మీటర్లు వచ్చాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అని అనుకున్నా మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది కూడా చూడండి, కలంకారీ శారీ అయితే వచ్చేసింది. ఏమంటే ఎక్కడన్నా చిన్న మనకి హోల్స్ అనేది వస్తాయి అంతే, ఏం లేదు. లాంగ్ ఫ్రాక్స్కి, లాంగ్ లెంత్ డ్రెస్సెస్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికైతే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. అన్ని కలర్స్ మళ్ళీ వన్ బై వన్ అయితే చూపించేస్తున్నాను. మీకు ఏది నీడ్ ఉంది అని అనుకుంటే అది వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసేసేయండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వండి. కొంతమంది కస్టమర్లు మంచి సజెషన్స్ కూడా ఇచ్చారు. మీరు మొన్నటి వరకు నెంబర్ అనేది ఇచ్చారండి, మాకు కొంచెం ఈజీగా ఉండేది. ఈ మధ్య నెంబరింగ్ ఇవ్వడం లేదు, మేము కొంచెం ఎత్తుక్కోవడం కష్టంగా ఉంది అని. మేడం కంపల్సరీగా నేనైతే ట్రై చేస్తాను మళ్ళీ నెంబరింగ్ అనేది పెట్టడానికి. బట్ ఇవి ఏంటంటే అన్ని లిమిటెడ్ పీసెస్ ఉన్నప్పుడు ఏంటంటే నాకు నెంబరింగ్ అవన్నీ వేసే టైం లేక ఇవ్వట్లేదు, అంతేకాని పర్టికులర్గా నెంబరింగ్ ఇవ్వాలని కాదు. ఇంకా నెంబరింగ్ ఇస్తే మా వర్క్ చాలా ఈజీ అయిద్దండి. ఫర్దర్ వీడియోస్లో కంపల్సరీగా మీరు అన్నట్టు నెంబరింగ్ పెట్టడానికి ట్రై చేస్తాను మళ్ళీ, ఓకేనా? అలాగే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. చెప్పాను కదా ఫ్రాక్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. సింగిల్ శారీ కావాలి అని అనుకున్న హ్యాపీగా తీసేసుకోవచ్చండి. మంచి వర్తబుల్ ప్రైస్, ఆరు మీటర్లు ఉంటుంది. చిన్న చిన్న లోపాలు అంటే చిన్న చిన్న హోల్స్ అండి, మరీ ఇంతింత హోల్స్ అయితే రావు. మనం ఇచ్చే వాటిల్లో వేటిల్లో ఇంతింత హోల్స్ అయితే రావండి. ఏదన్నా వస్తే చిన్న చిన్న హోల్సే వస్తాయి. అది కూడా సైజ్ చూపించాను కదా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.